యాసంగి ధాన్యం కొనుగోలుపై వేగం పెంచిన ప్రభుత్వం. ఆల్రెడీ యాసంగి కొనుగోలు అనేది ప్రారంభమైనాయి. ఐకేపీ కొనుగోలు కేంద్రాల సంఖ్య పెంచాలి. స్వశక్తి మహిళా సంఘాలతో కొత్త కేంద్రాల ఏర్పాటు. యూనిఫామ్ కుట్టు ప్రక్రియ వేగవంతం. యూనిఫామ్లు కుట్టే ప్రక్రియ వేగవంతమైంది. పెట్రోల్ బంకుల ఏర్పాటుకు భూముల గుర్తింపు కూడా అయిపోయింది. కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్ కార్యదర్శి లోకేష్ కుమార్, సెర్ఫ్ CEO దివ్య. యాసంగి ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వం వేగం పెంచింది. ఐకేపీ కొనుగోలు కేంద్రాల సంఖ్య పెంచాలని కలెక్టర్లను ఆదేశించింది. ధాన్యం కొనుగోలు స్వశక్తి మహిళా సంఘాల ఆధ్వర్యంలో కొత్త కేంద్రాల ఏర్పాటుపై పంచాయతీరాజ్ కార్యదర్శి లోకేష్ కుమార్, సెర్ఫ్ CEO దివ్య జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సెర్ఫ్ ఆధీనంలోని 33% ఐకేపీ కొనుగోలు కేంద్రాలను 50% పెంచేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్ అన్నారు. ధాన్యం కొనుగోలు, పాఠశాల విద్యార్థుల యూనిఫామ్స్, పెట్రోల్ బంకుల నిర్వహణ ద్వారా స్వయం సహాయక మహిళా సంఘాలు ఆర్థికంగా మరింత బలోపేతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. ఏంది? ధాన్యం కొనుగోలు, పెట్రోల్ బంకుల నిర్వహణ అండ్ ఈ ఏంది పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్స్ కుట్టడం, ఇట్లాంటి వాటి ద్వారా మహిళా సంఘాలకైతే కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. గురువారం సెర్ఫ్ CEO దివ్యతో కలిసి కలెక్టర్లు, డిఆర్డిఓ, సెర్ఫ్ అధికారులతో లోకేష్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. కొనుగోలు కేంద్రాల నిర్వహణలో భాగంగా ఐకేపీ మహిళా సంఘాలకు ఇవ్వాల్సిన పెండింగ్ కమిషన్ విషయంలో నిర్ణయం తీసుకోవాలన్నారు. కమిషన్ మొత్తాన్ని 10% జిల్లా సమాఖ్యలు, 90% గ్రామాలకు అందేలా జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకోనున్నారు. సో గన్నీ బ్యాగుల సమీకరణకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి మండల కేంద్రంలో మహిళా సంఘాల ద్వారా గోడౌన్లతో పాటు రైస్ మిల్లుల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ధాన్యం కొనుగోలులో మహిళా సంఘాలు చురుగ్గా పాల్గొనేలా చూడాలన్నారు. పౌర సరఫరాల శాఖ సెర్ఫ్ సమన్వయంతో భారత ఆహార సంస్థకు బియ్యం సరఫరా చేసే దిశగా కార్యాచరణ ఉండాలని కోరారు. దివ్యాంగులకు UDID కార్డుల జారీ ప్రక్రియ వేగవంతం చేయాలని ఆదేశించారు. దివ్యాంగులకు నిర్ధారణ పరీక్షల కోసం స్లాట్ బుకింగ్ ప్రక్రియ ప్రారంభించాలని, అందుకోసం అవసరమైన సదుపాయాలు కల్పనకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. దివ్యాంగులకు ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరమైన వసతులు కల్పించాలని కోరారు. అందుకోసం అవసరమైన నిధులను విడుదల చేయనున్నట్టు తెలిపారు. వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వారు మరణిస్తే వారి జీవిత భాగస్వామికి అర్హత ఉంటే వెంటనే పెన్షన్ మంజూరు చేయాలన్నారు. డిఆర్డీఓ, ఎంపీడీఓ, పంచాయతీరాజ్ కార్యదర్శి, మున్సిపల్ కార్యదర్శితో సమావేశం నిర్వహించారు. ఇక్కడ యూనిఫామ్ పెట్రోల్ బంకులపై దృష్టి సారించాలని ఇంకొక వార్త చూస్తున్నాం మనం. యూనిఫామ్ పెట్రోల్ బంకులట. ప్రతి ప్రభుత్వ పాఠశాలను స్వయం శక్తి మహిళా సంఘాలతో ట్యాగింగ్ చేసి స్కూల్ యూనిఫామ్ కుట్టు ప్రక్రియ సకాలంలో జరిగేలా చూడాలన్నారు. అర్థమైందా? ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఈ మహిళా సంఘాల సమాఖ్యలను అటాచ్ చేస్తారు. ట్యాగ్ చేయడం వల్ల ఈ యూనిఫామ్లు కుట్టే ప్రక్రియ ఏదైతుందో దానిలో యూనిఫామ్ల కోసం కుడదామని చెప్పేసి ఏదైతే కాంట్రాక్ట్ తీసుకొని ప్రభుత్వం దగ్గర లోన్ తీసుకురో వాళ్ళే ఆ స్కూళ్ళకి యూనిఫామ్లు కుడతారు. చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఏదైతే నిజంగా ఇంప్లిమెంటేషన్ అయితే సక్సెస్ అయితే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇది కుట్టు పని జూన్ తొలి వారంలో పూర్తయ్యేలా చూడాలన్నారు. స్కూల్ యూనిఫామ్ కుట్టు పనులకు కేవలం 50 రూపాయలు చెల్లిస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో కలెక్టర్లు పరిశీలన చేసి పెండింగ్ బిల్లులకు సంబంధించి బిల్లు సమర్పించేలా చూడాలన్నారు. నిన్న మా అల్లుండి కూడా అడిగిన ఆయనకు అన్ని లొడాసు లొడాసు సైజులు సంబంధం లేకుండా ఒక తరగతి గదిలో మగపిల్లలు ఎంతమంది ఉన్నారు అంతమంది కొంచెం ఎక్కువ తక్కువ సైజులు కొట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు. పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఒక్కరు కూడా చక్కగా యూనిఫామ్ అంటే ఆ సైజులో ఉండేవి. కొంతమంది కొన్ని ఒక మీడియం సైజులో గిన్ని, ఎక్సెల్లో గిన్ని అని చెప్పేసి కొన్ని కుట్టుకొని పోయారు. ఇప్పుడు అట్లా కాకుండా కొలతలు తీసుకొని మహిళా సమాఖ్యలు అప్పడం వల్ల ప్రతి విద్యార్థి కొలత తీసుకొని ఆయా విద్యార్థి కోసమే ఈ యూనిఫామ్ కుట్టిస్తే కనుక ఇంటికాడ వాడు ఎట్లా కుట్టించుకుంటో అట్లా కనబడుతుంది విద్యార్థికి, నీట్గా కనబడే అవకాశం కూడా ఉంటుంది, కాన్ఫిడెంట్గా కూడా కనబడతారు పిల్లలు. స్కూల్ యూనిఫామ్ కుట్టు పనులకు కేవలం 50 రూపాయలు చెల్లిస్తున్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలన చేసి పెండింగ్ చెల్లింపులకు సంబంధించిన బిల్లులు సమర్పించేలా చూడాలని కోరారు. స్వశక్తి మహిళా సంఘాలు నడిపే స్టిచ్చింగ్ సెంటర్లను పూర్తి స్థాయిలో వినియోగించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. మహిళా సంఘాల ద్వారా జిల్లా స్థాయిలో పెట్రోల్ బంకులకు ఏర్పాటుకు అనువైన భూములు గుర్తించాలని సూచించారు. అసెంబ్లీ సెగ్మెంట్లు, మండల కేంద్రాల్లో పెట్రోల్ బంకుల ఏర్పాటు కార్యాచరణ ఉంటుందన్నారు. మహిళలు నడిపే పెట్రోల్ బంకులలో ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్, పిల్లల ఆటల స్థలం, క్యాంటీన్, చిన్న హోటల్ ఏర్పాటు చేసేందుకు వీలుగా ఉండాలన్నారు. జిల్లా సమాఖ్య భవన నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఇందిరా మహిళా శక్తి బజార్ కింద దుకాణాలు ఏర్పాటుకు ప్రతి జిల్లా లక్ష్యాలు నిర్దేశించామన్నారు. మహిళా శక్తి బజార్లో ప్రజలకు అవసరమైన సామాగ్రి అందుబాటులో ఉండాలన్నారు. గతంలో చేసిన తనిఖీలో అవకతవకలు గమనించి లైసెన్స్ రద్దు చేసిన పెట్రోల్ బంకులను మహిళా సంఘాలకు కేటాయించాలన్నారు. మహిళా సంఘాల సభ్యులకు ప్రమాద బీమా, సాధారణ బీమా పథకం ప్రభుత్వం అమలు చేస్తుందని, మరణించిన మహిళా సంఘాల సభ్యుల డాక్యుమెంట్లను పరిశీలించి సరైన లబ్ధిదారులకు ఈ సాయం అందేలా చూడాలన్నారు. సో ఎందుకంటే మహిళలు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా వస్తుంటారు కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం, అక్కడనే వాళ్ళకు హోటలు, సో అన్ని ఫెసిలిటీస్తో పాటు మహిళా సమాఖ్యలకు పెట్రోల్ బంకులు అందజేస్తారు. యూనిఫామ్లను కుట్టే బాధ్యత కూడా మహిళా సమాఖ్యలకు ఇచ్చారు. వాళ్ళు బరాబర్ కుట్టించే అవకాశం జూన్ లోపల కొలతలతో సహా వాళ్ళకి యూనిఫామ్లు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది.